ఈరోజు మన కథ వింత గొర్రెపిల్ల. ఒక అడవిలో గొర్రెలు కాసే గొర్రెల కాపరి వెళ్తూ ఉంటాడు. అప్పుడు ఆ గొర్రెపిల్లలలో నుండి ఒక గొర్రెపిల్ల తప్పించుకొని అడవిలో పడుతుంది. దానికి ఎటు చూసినా కొత్తగా అనిపిస్తుంది, భయంగా ఉంటుంది. జంతువులన్నీ చూసి భయపడి పరిగెత్తుకుంటూ వెళ్తుంది. అయితే అప్పుడు ఆ గొర్రెపిల్లకు ఒక సింహం చర్మం దొరుకుతుంది. దాన్ని తొడుక్కొని అచ్చం సింహంలా ఉన్నాను, నేనే సింహాన్ని అని నవ్వుకుంటుంది గొర్రెపిల్ల. అప్పుడు అది సింహంలాగే పరిగెత్తుకుంటూ వస్తుంది. అప్పుడు అక్కడ అడవిలో ఉన్న జంతువులన్నీ దాన్ని చూసి భయపడసాగాయి. మొదటగా క్రూర జంతువులు కాకుండా చిన్న జంతువులు చూసి క్రూర జంతువేమో అని భయపడతాయి. తర్వాత క్రూర జంతువు అయిన పులి, సింహాలు కూడా మాకంటే పెద్ద మృగమయ్యే ఉంటుంది ఇది, అందుకే ఇంత వింతగా ఉంది అని అవి కూడా భయపడతాయి. అలాగే ఈ గొర్రెపిల్ల కూడా వాటిని భయపెడుతున్నట్టుగా పరిగెత్తుకుంటూ వాటిని కరచబోతున్నట్టుగా నటిస్తూ ఉంటుంది. అయితే ఒకరోజు దానికి ఆకలి వేసి ఒక చెరువుగట్టు పక్కనున్న గడ్డి దగ్గరికి వెళ్ళి గడ్డి మేస్తూ ఉంటుంది. అటువైపుగా దాహం తీర్చుకోవడానికి వచ్చిన సింహం ఆ గొర్రెపిల్లని చూసి, అదేంటి క్రూర జంతువు గడ్డి మేస్తుందా, అది ఒకవేళ సింహం అయితే గడ్డి మేయదు కదా అని ఆలోచిస్తుంది. ఆలోచించి ఇది క్రూర జంతువు కాదు, అందుకే గడ్డి మేస్తుంది అనేసి దాని దగ్గరికి వెళ్ళి గట్టిగా అరుస్తుంది. గట్టిగా అరిచినప్పుడు ఆ గొర్రెపిల్ల భయంతో పారిపోతూ ఉంటుంది. అది పారిపోతున్నప్పుడు దాని చర్మము, సింహం చర్మం అనేది ఊడిపోతుంది. అప్పుడు ఆ గొర్రెపిల్ల అక్కడి నుండి బయలుదేరి వేగంగా పరిగెత్తుకుంటూ ఒక ఊర్లో పడుతుంది. అది చూసిన సింహానికి అర్థమై, ఈ గొర్రెపిల్లని చూసా ఎన్ని రోజులు మనం భయపడ్డామని అడవిలో ఉన్న జంతువులన్నీ నవ్వుకుంటాయి. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు కమెంట్ చేయండి ప్లీజ్.